రాబోయే రెండు పెద్ద భారతీయ చిత్రాలు అమెరికాలో టికెట్ సేల్స్ లో సత్తా చాటుతున్నాయి. కూలీ 37,043 టికెట్లతో ఆధిపత్యం చెలాయిస్తుండగా వార్ 2 6,980 టికెట్లతో వెనకపడింది. కూలీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రాబోయే భారతీయ చిత్రాలు కూలీ, వార్ 2 అమెరికా మార్కెట్లో టికెట్ సేల్స్ లో సంచలనం సృష్టిస్తున్నాయి. ప్రీమియర్ కు 9 రోజుల ముందు కూలీ 37,043 టికెట్లతో దూసుకెళ్తుండగా వార్ 2 6,980 టికెట్లతో వెనకంజలో ఉంది. దీంతో జనాలకు కూలీపై భారీ ఆసక్తి కనిపిస్తోంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులను సృష్టించే అవకాశం ఉందని అంచనా. వార్ 2 కూడా తనదైన ఆకర్షణతో టికెట్ సేల్స్ లో పుంజుకుంటుందని భావిస్తున్నారు. అమెరికాలో భారతీయ చిత్రాలకు డిమాండ్ పెరుగుతుండటం గమనార్హం. కూలీ ఈ హైప్తో అంతర్జాతీయ మార్కెట్లో సత్తా చాటేందుకు సిద్ధంగా ఉంది. Upasana Konidela Telangana sports hub co chairman గా నియమితులయ్యారు. 2025 క్రీడా విధానం కింద ఆమె క్రీడా రంగాన్ని బలోపేతం చేయనున్నారు. ఈ సందర్భంగా రామ్ చరణ్, చిరంజీవి ఆమెకు శుభాకాంక్షలు తెలిపారు. ఉపాసన కొణిదెలకు తెలంగాణ ప్రభుత్వం కీలక బాధ్యత అప్పగించింది. 2025 క్రీడా విధానం కింద తెలంగాణ స్పోర్ట్స్ హబ్ కో చైర్మన్ గా ఆమె నియమితులయ్యారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో క్రీడా రంగాన్ని బలోపేతం చేయడమే ఆమె లక్ష్యం. ఈ నియామకం క్రీడా అభివృద్ధికి కొత్త ఊపిరి లభిస్తుందని అంచనా. ఉపాసన వ్యాపార నైపుణ్యం, సామాజిక కార్యక్రమాల్లో అనుభవం ఈ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించేందుకు ఉపయోగపడనుంది. ఈ సందర్భంగా రామ్ చరణ్, చిరంజీవి ఆమెకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఉపాసన నాయకత్వంలో తెలంగాణ క్రీడా రంగం కొత్త శిఖరాలను అధిరోహించే అవకాశముందని నిపుణులు భావిస్తున్నారు.
उपासना मंच पे जो कॉर्पोरेट सेक्टर से आप लोग हैं, ये हैदराबाद तेलंगाना में स्पोर्ट्स आगे ले जाने के लिए आप लोगों का मदद जरूरी है।
పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన గోట్ లైఫ్ చిత్రం జాతీయ అవార్డుల్లో చోటు దక్కించుకోలేదు. నటన, కథనం, సాంకేతిక అంశాల్లో లోపాలను జ్యూరీ గుర్తించింది. అవార్డుల నామినేషన్కు అవసరమైన కొన్ని అంశాలు సమర్పించకపోవడం కూడా ఈ వైఫల్యానికి కారణమైంది. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రధాన పాత్రలో నటించిన గోట్ లైఫ్ చిత్రం జాతీయ అవార్డుల జాబితా నుంచి నిష్క్రమించింది. చిత్రంలోని నటన సహజత్వం కొరవడిందని, పాత్రలు ప్రేక్షకులకు నమ్మకం కలిగించేదిగా లేవని జ్యూరీ వ్యాఖ్యానించింది. కథనం, దృశ్య సమన్వయంతో కూడా సహజత్వం లోపించిందని వారి అభిప్రాయం. అంతేకాక అవార్డుల నిబంధనల ప్రకారం ఇంగ్లీషు గీత రచనలను సమర్పించాల్సి ఉండగా చిత్ర బృందం ఈ నియమాన్ని పాటించలేదు. ఈ కారణాల వల్ల గోట్ లైఫ్ అవార్డుల బరిలో నిలవలేకపోయింది. ఈ చిత్రం ప్రేక్షకుల నుంచి మంచి స్పందనలు పొందినప్పటికీ జాతీయ స్థాయిలో అవార్డుల పరంగా విఫలమైంది. చిత్ర బృందం ఈ అంశంపై ఇంకా స్పందించలేదు.